Hi hello, welcome back to my channel. Dasara navaratrulu అయితే స్టార్ట్ అవబోతున్నాయి కదండి. చాలామంది అయితే ఈ navaratrulu అయితే చేస్తూ ఉంటారన్నమాట. సో వాళ్ళందరి కోసం అయితే ఈ వీడియోలో నేను అమ్మవారు ఎన్ని రూపాల్లో అలంకరణలు ఉంటాయి, అలాగే అమ్మవారికి ఏ రోజు ఏ పూలతో పూజ చేయాలి, ఏ ప్రసాదాలు నైవేద్యంగా పెట్టాలి, అలాగే ఏ రంగు చీర కట్టుకోవాలి, ఎలాంటి మంత్రాలు పఠిస్తే మనకి చాలా మంచిది, ఈ అన్ని విషయాలతో పాటు కలశం ఎవరైనా పెట్టే వాళ్ళకి కలశ స్థాపన ముహూర్తం ఎప్పుడు, అలాగే Aksharabhyasa m చేయించుకునే వాళ్ళకి అక్షరాభ్యాస ముహూర్తం ఎప్పుడు, అలాగే కలశం పెట్టిన తర్వాత దాన్ని ఏ రోజు కదపాలి, దాని ముహూర్తం ఎప్పుడు, ఈ అన్ని విషయాల కోసం ఈ వీడియోలో అయితే క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తున్నానండి. ఈ దసరా navaratrulu మనకి రెండు విధాలుగా చేస్తారండి. ఒకటి వచ్చేసి విజయవాడ కనకదుర్గమ్మ తల్లి అమ్మవారి దసరా navaratrulu ఒకలాగా, అలాగే శ్రీశైల భ్రమరాంబిక అమ్మవారి దసరా navaratrulu ఒకలాగా చేస్తారండి. అంటే ఇక్కడ అమ్మవారి అలంకరణలు మారుతూ ఉంటాయన్నమాట శ్రీశైలానికి, విజయవాడ కనకదుర్గమ్మ తల్లికి. సో మేమైతే ఏపీకి రిలేటెడ్ కాబట్టి మేమైతే విజయవాడ దుర్గమ్మ అలంకరణలే చేస్తామండి. శ్రీశైలానికి దగ్గరగా ఉన్న వాళ్ళు భ్రమరాంబిక అమ్మవారి అలంకరణలతో స్టార్ట్ చేస్తారన్నమాట. సో నేనైతే ఇప్పుడు చెప్పబోయేది విజయవాడ కనకదుర్గమ్మ అవతారాలండి. మహిషాసురుడు అనే రాక్షసుని వధించడానికి అమ్మవారు 9 అవతారాల్లో అయితే మనకి దర్శనమిస్తారండి. చివరిగా vijayadasami రోజు అతన్ని అయితే వధిస్తారన్నమాట. అందుకోసమే మనం చెడు మీద మంచి అనే కాన్సెప్ట్ మీద మనమైతే vijayadasami అయితే జరుపుకుంటాం అన్నమాట. ఇక ఈ navaratrulu మనకి అక్టోబర్ 3 నుంచి స్టార్ట్ అయ్యి అక్టోబర్ 11 వరకు ఉంటాయండి. అక్టోబర్ 12వ తారీఖున మనకైతే dasara జరుపుకుంటాము. ఇంకా కలశం పెట్టుకునే వాళ్ళకైతే అక్టోబర్ 3వ తారీఖు ఉదయం 6:15 నుండి 7:22 వరకు ముహూర్తం అయితే ఉందండి. ఈ టైంలో మనం కలశ స్థాపన అయితే చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా దేవి శరన్నవరాత్రుల్లో ఒక్కొక్క అలంకారం కోసం అలాగే ఏ ఏ పుష్పాలు పెట్టాలి, ఏ రంగు చీర ధరించాలి, ఏ ప్రసాదాలు పెట్టాలి, ఏ స్తోత్రాలు చదవాలి అనేది ప్రతిదీ కూడా ఇక్కడైతే నేను మెన్షన్ చేశాను.
చూసారు కదండి, వీడియో మరీ లెంత్ అవ్వకూడదని చెప్పేసి అవి కూడా నేను వాయిస్ ఓవర్ ఇవ్వకుండా ఈజీగా మీకు అర్థం అవ్వాలని చెప్పేసి రాసేసి పెట్టాను అనమాట. మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ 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 లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఒక్క లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోకండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. Thank you so much for watching. Happy Dasara.